హాయ్ ఎవ్రీవన్, పెన్ ఐడీలను డౌన్లోడ్ చేయ విధానం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. PEN full form permanent educational number. కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ ప్రతి విద్యార్థికి ప్రత్యేకంగా ఈ యొక్క ఐడీలను కేటాయించడం జరిగింది UDISE పోర్టల్లో. పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థుల యొక్క అందరి పెన్ ఐడీలను ఒకేసారి డౌన్లోడ్ చేయడం కొరకు ముందుగా sdms.udiseplus.gov.in అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. sdms.udiseplus.gov.in అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. స్క్రోల్ చేసే కొలది సెలెక్ట్ స్టేట్ లాగిన్ వద్ద డౌన్ సైడ్ ఆరో ప్రెస్ చేసి స్టేట్ సెలెక్ట్ చేయాలి. గో బటన్పై ప్రెస్ చేయాలి. ఈ యొక్క స్టూడెంట్ పెన్ ఐడీలను మనము డౌన్లోడ్ చేసుకొని మన వద్ద ఉంచుకోవాలి. Record sheet or TC issue చేసే సమయంలో ఈ యొక్క ఐడీలను మనం వాటిపై రాయవలసి ఉంటుంది. So UDISE plus state login select చేసిన తర్వాత user ID, password, captcha code enter చేసి లాగిన్ బటన్పై ప్రెస్ చేయాలి. User ID school DISE code, password UDISE plus యొక్క పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. క్యాప్చా కోడ్ ఎంటర్ చేయాలి. లాగిన్ బటన్పై ప్రెస్ చేసిన తర్వాత ఈ విధంగా కనిపిస్తుంది. Current academic year 2024-25 బటన్పై ప్రెస్ చేయాలి. తర్వాత స్కూల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది, పాపప్. ఈ పాపప్ని క్లోజ్ చేయాలి. విద్యార్థుల యొక్క పెన్ ఐడీలను మన యొక్క డివైస్లో డౌన్లోడ్ చేయడం కొరకు ల్యాప్టాప్ are సిస్టంలో మనకి లెఫ్ట్ సైడ్ మెనూ కనిపిస్తుంది. మొబైల్లో డౌన్లోడ్ చేసేవారు లెఫ్ట్ సైడ్ మనకి top left corner arrow button ఉంటుంది. ఈ యారో బటన్పై ప్రెస్ చేయాలి. తర్వాత మనకి top to bottom list of all students drop down ట్రయాంగిల్పై press చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఈ విధంగా మనకి యాక్టివ్ స్టూడెంట్స్ లింక్ కనిపిస్తుంది. ఈ యాక్టివ్ స్టూడెంట్స్పై ప్రెస్ చేయాలి. స్క్రోల్ చేసే కొలది మనకి list of all students 2024-25 present academic year సంబంధించి విద్యార్థుల యొక్క వివరాలు కనిపిస్తాయి. స్క్రోల్ చేసే కొలది total enrolment, total boys, total girls, basic details కనిపిస్తాయి. Name, Student PEN, class or section ఈ విధంగా మనకి కనిపిస్తుంది. ఒకటో తరగతి విద్యార్థులకు ఇంకా పెన్ ఐడీలు జనరేట్ అవ్వలేదు. సో విద్యార్థులందరి పెన్ ఐడీలను డౌన్లోడ్ చేయడం కొరకు పైన మనకి డౌన్లోడ్ ఎక్సెల్ ఐకాన్ కనిపిస్తుంది. ఈ ఐకాన్పై ప్రెస్ చేయాలి. ఫైల్ డౌన్లోడ్ అయిన తర్వాత ఫైల్ని ఓపెన్ చేస్తే సో ఈ విధంగా మనకి కనిపిస్తుంది. లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ అని మన స్కూల్ యొక్క డైస్ కోడ్ కనిపిస్తుంది. కాలమ్స్ గమనిస్తే class, section, name, gender, student PEN ID మనకి కనిపిస్తుంది. పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క అందరి యొక్క పెన్ ఐడి కనిపిస్తుంది. అదేవిధంగా స్టూడెంట్ పెన్ ఐడి పక్కన స్టూడెంట్ స్టేట్ కోడ్ అనగా చైల్డ్ ఐడి కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనము విద్యార్థుల యొక్క పెన్ ఐడీలను డౌన్లోడ్ చేయవచ్చు. నెక్స్ట్ అదేవిధంగా 2023-24 అకాడమిక్ ఇయర్కి సంబంధించి విద్యార్థుల యొక్క పెన్ ఐడీలను డౌన్లోడ్ చేయడం కొరకు list of all students drop down ట్రయాంగిల్పై press చేసినప్పుడు fourth one active students 2023-24 link కనిపిస్తుంది. దానిపై ప్రెస్ చేయాలి. మనకి 2023-24 అకాడమిక్ ఇయర్కు సంబంధించి విద్యార్థి యొక్క total enrolment, total boys, total girls కనిపిస్తుంది. ఈ యొక్క డేటాని డౌన్లోడ్ చేయడం కొరకు డౌన్లోడ్ ఎక్సెల్ ఐకాన్పై ప్రెస్ చేయాలి. ఫైల్ డౌన్లోడ్ అయిన తర్వాత ఓపెన్ బటన్పై ప్రెస్ చేస్తే మనకి ఫైల్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ప్రీవియస్ అకాడమిక్ ఇయర్కు సంబంధించి మనకి స్టూడెంట్ యొక్క పెన్ ఐడీలు కనిపిస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనము ప్రెజెంట్ అకాడమిక్ ఇయర్ మరియు ప్రీవియస్ అకాడమిక్ ఇయర్కు సంబంధించి పెన్ ఐడీలను ఎక్సెల్ ఫార్మాట్లో సులభంగా డౌన్లోడ్ చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.